ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఉచితంగా ఇవైతే పంపిణీ చేస్తున్నారు, మిస్ అవ్వకుండా అప్డేట్ వచ్చింది. జూన్ 8న ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఆన్ పెట్టుకున్నట్టయితే నేను చేసే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. జూన్ 8వ తారీఖున అయితే కనుక నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అయితే కనుక చేప ప్రసాదం పంపిణీ చేయనున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. చేప ప్రసాదం పంపిణీ కార్యక్రమంలో చేయాల్సిన ఏర్పాట్లపై సచివాలయంలో సమీక్షా సమావేశం కూడా జరిగింది. మొత్తం చేప ప్రసాదం పంపిణీ కోసం ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి 1,50,000 చేపలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. చేప ప్రసాదం కోసం వచ్చే భక్తులకు గత సంవత్సరం కంటే అదనంగా మరిన్ని ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని మంత్రి తెలిపారు. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. అగ్నిమాపక బృందాలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పోలీస్, రెవెన్యూ, ఆర్అండ్బి, జీహెచ్ఎంసీ, విద్యుత్ తదితర డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకుని పనిచేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫిషరీస్ కార్పొరేషన్ ఇలా మిగిలిన అన్ని విభాగాల అధికారులు అయితే పాల్గొన్నారు. అలాగే చేపల ప్రసాదం పంపిణీని బత్తిని గౌడ్స్ కుటుంబ సభ్యులు కూడా బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వచ్చే నెల 8వ తేదీ ఉదయం నుంచి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేప ప్రసాదం పంపిణీ చేయనున్నట్లు బత్తిని గౌడ్స్ కుటుంబ సభ్యులు క్లారిటీ ఇచ్చారు. దివంగత బత్తిని హరినాథ్ గౌడ్ తనయుడు బత్తిని అమర్నాథ్ గౌడ్ మాట్లాడారు. మృగశిర కార్తీ జూన్ 8వ తారీఖున ఆదివారం ఉదయం 10 గంటలకు ప్రవేశిస్తుందని, ఆ రోజునే చేప ప్రసాదం పంపిణీ చేస్తామని చెప్పారు. అలాగే దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడికి లక్షలాది మంది వస్తుంటారని, గ్రౌండ్లో ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా పంపిణీ సజావుగా సాగడానికి ఈ సంవత్సరం ప్రభుత్వం సహకారాన్ని అందిస్తుందని వివరించారు. ఇక అన్ని రకాల విభాగాలు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్త పడతారని అయితే చెప్పడం జరిగింది. గత 2 దశాబ్దాల నుంచి తమ కుటుంబం ఆస్తమా, ఉబ్బసం, దమ్ము, దగ్గు వంటి శ్వాస సంబంధిత వ్యాధుల నివారణకు మృగశిర కార్తీ ప్రవేశించిన మంచి శుభగడియాన ఓ పదార్థాన్ని చేప ద్వారా రోగి నోట్లో వేస్తామని చెప్పారు. అది తీవ్రతను బట్టి రోగి 4 నుంచి 5 ఏళ్లు తీసుకుంటే పూర్తిగా నయమవుతుందంటూ వారు చెప్తున్నారు. ఎన్నో ఏళ్ల నుంచి లక్షలాది మంది శ్వాస సంబంధిత రోగులకు చేప మందు ఇస్తున్నామని వారు చెప్పారు. అత్యవసర వైద్య సదుపాయంతో పాటు క్యూ లైన్లో రోగులు ఇబ్బందులు తలెత్తకుండా 200 మంది వాలంటీర్లు సేవలు అందిస్తారని తెలిపారు. చేప ప్రసాదం పంపిణీ 2 తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు. సో మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వీడియో తప్పకుండా షేర్ చేయండి.